V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు మరెల్ల Ravi Shastri గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
ఆధ్యాత్మిక సాధనలో ముందుకు వెళ్ళాలి అని అంటే ఏం చెయ్యాలి?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఆధ్యాత్మిక సాధనలో ముందుకు వెళ్ళాలి అంటే వారు సాధన చేయాలి. వారి సాధన ఎంత బాగా చేస్తూ ఉంటే అంత ముందుకు వెళ్తూ ఉంటారు.
అంటే ఆధ్యాత్మిక సాధన చెయ్యాలి అన్న ఆలోచన వచ్చి సాధన చేస్తే ఆ విజయం, ఆ ఫలితం అనేది దక్కుతుందా, లేదంటే ఇంకేమన్నా చేయాల్సి ఉంటుందా?
అంటే సాధన చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా సాధనలో ముందుకు వెళ్తూ ఉంటారు. చాలామంది ఆధ్యాత్మికత గురించి మాట్లాడతారు, తెలుసుకుంటారు, చేస్తూ ఉంటారు. కొంతమంది ధ్యానం గురించి తెలుసుకుంటారు, ఇంకొకరు మంత్రం గురించి తెలుసుకుంటారు, ఇంకొకరు ఏదో క్రియాయోగం గురించి తెలుసుకుంటారు, ఇంకొకరు కుండలిని యోగం గురించి తెలుసుకుంటారు, ఇంకొకరు హఠయోగం గురించి, వాటెవర్ నువ్వు ఏ యోగమైనా తెలుసుకున్నావు.
అవును.
తెలుసుకున్న తర్వాత ముందుకు వెళ్ళాలి అంటే నువ్వు సాధన చేయాలి. దాని మీద కొంత సమయం వెచ్చించి సాధన చేయాలి.
ఇప్పుడు ఆధ్యాత్మిక ప్రయాణంలో వెళ్ళాలి అంటే సాధన ముఖ్యమన్నారు. ఎటువంటి సాధన, ఏంటా సాధన?
నువ్వు ఏదైనా కావచ్చు, మంత్రం కావచ్చు, యోగం కావచ్చు, ధ్యానం కావచ్చు, ఏదైనా సరే నువ్వు కొంత సమయం వెచ్చించి సాధన చేయటం. ఒక ధ్యానం చేస్తున్నారు, రోజుకు ఒక నియమబద్ధంగా కొంత సమయం సాధన చేసుకోవటం. అలాగే ఒక మంత్రం ఉంది, రోజుకి ఇంత సంఖ్యలో చేసుకోవటం. లేదు నేను హఠయోగా చేస్తా అన్నావు, నువ్వు కొంతసేపు ఆసన ప్రాణాయామం రెగ్యులర్గా, అంటే నియమబద్ధంగా ఒకటి రెగ్యులారిటీ, రెండులో సిన్సియారిటీగా సాధన చేస్తుండాలి.
ఓకే.
ఒకటి రెగ్యులారిటీగా చేయాలి, సిన్సియర్గా చేయాలి. చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఇవి ఇట్లా సాధన చేసుకుంటూ వెళ్తూ ఉంటే కొంత దూరం బాగానే ఉంటుంది. తర్వాత కొన్ని అడ్డంకులు వస్తాయి. కొన్ని అడ్డంకులు వచ్చి వీళ్ళకి కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతాయి. ఆ కన్ఫ్యూజన్ స్టార్ట్ అయ్యి నేను వెళ్తుంది కరెక్టా కాదా, నేను చేస్తుంది కరెక్టా కాదా. అందుకని ఆధ్యాత్మిక సాధనలో ముందుకు వెళ్ళాలి అంటే 3 స్టెప్స్ ప్రధానంగా చెప్పారు.
ఏంటండి?
ఒకటి సాధన ఎంత ఇంపార్టెంటో, రెండోది సజ్జన సాంగత్యం అంతే ఇంపార్టెంట్, మూడోది స్వాధ్యాయం అంతే ఇంపార్టెంట్.
ఓకే.
అంటే నువ్వు ఒక ఉపాసన కానీ ఒక సాధన కానీ చేస్తున్నావు, నువ్వు ఒక ధ్యానమే చేస్తున్నావు. ధ్యానంలో ఎవరెవరు మహాత్ములు ఉన్నారు, వారు చెప్పిన అంశాలు ఏంటి, వీడియోల రూపంలో ఉంటాయి, హ్యాపీగా వినొచ్చు. లేదా వీలైతే ఆ మహాత్ములు కలిసి సందేహ నివృత్తి చేసుకోవచ్చు. అలా చేసుకుంటూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటూ ఉంటుంది. ఇది సజ్జన సాంగత్యం వల్ల ప్రయోజనం. అలాగే వారు రాసినటువంటి కొంతమంది గురువుల్ని కలవకపోవచ్చు. ఇప్పుడు చూడండి, రమణ మహర్షుల వాళ్ళని చాలామంది కలవాల, కానీ రమణలో సాహిత్యాన్ని చదివి ఇన్స్పిరేషన్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
ఓకే, అలాగే చాలామంది మనకి దత్తాత్రేయుల వారి చరిత్ర చదివి ఎంతోమంది దత్త సాధనలోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఒక మహానుభావుడి సాధన చదివి చూసి దాంట్లోకి అంటే ధ్యానంలోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు పత్రిజీ గారు అయితే మరణం లేని మీరు అని స్వామి రాంప రాసినటువంటి ఒక పుస్తకం చదివి ఆయన సాధనలోకి వచ్చారు. ఓకే, అట్లా ఎవరు చూసుకున్నా కానీ ఒక సద్గ్రంథ పఠనము అనేది స్వాధ్యాయం. మీరు అదే ధ్యానం పరంగా అయితే ఇది శ్రీ విద్య చేస్తున్నారు. శ్రీ విద్య గురువులు చెప్పిన వీడియోస్ కానీ ఆడియోస్ కానీ వాళ్ళతో లేకపోతే అటువంటి గురువుల్ని కలవటం కానీ ఇది సజ్జన సాంగత్యం అవుతుంది. ఆ తర్వాత శ్రీ విద్య పైన ఉన్నటువంటి పుస్తకాలు ఎన్నో రకాలుగా లిటరేచర్స్ అవి చదవటం స్వాధ్యాయం అవుతుంది. మీ సాధన సాధన ఉండాలి. ఈ సాధనలో వెళ్ళాలి అంటే ఈ రెండు కూడా వెనక పిల్లర్స్ లాగా ఉంటాయి. నువ్వు ఒక బండి మీద కూర్చొని వెళ్తూ ఉన్నావు, బండికి రెండు చక్రాలు కావాలి. ఒకటి స్వాధ్యాయం, ఇంకొకటి సజ్జన సాంగత్యం. ఈ రెండు ఉంటేనే, ఈ రెండు చక్రాలు ఉంటేనే నువ్వు బండి మీద సాధన అనే బండి మీద హ్యాపీగా వెళ్తావు. లేదు అంటే సాధన చేస్తుంటావు, ఏదో వచ్చింది అదే కరెక్ట్ అనుకొని భ్రమలోకి వెళ్ళిపోతావు, అదే కరెక్ట్ అనుకొని భ్రమలోకి వెళ్ళిపోతావు. మొన్న ఒక ఆవిడ వచ్చారు. ఆవిడకి ఏంటంటే మహావతార్ బాబాజీ కనిపిస్తున్నారు. మహావతార్ బాబాజీ కనిపించడం ఏంటి, రోజు మాట్లాడతాడని వచ్చి చెప్పింది. చాలా అద్భుతం అమ్మా, లారీ మహాశయులు లాంటి వారికే జీవితంలో 2 సార్లు కనిపించారని ఆయన రాసుకున్నారు. ఫస్ట్ దీక్ష రోజు కనిపిస్తున్నారు అంటే అసలు నేను షాక్ అయ్యా ఫస్ట్, అమ్మ ఈమె ఎంత మహాత్మురాలు అని.
మీకు రోజు కనిపిస్తున్నారు.
నేను ఫలాని యోగాన్ని ప్రాక్టీస్ చేస్తున్నాను, రోజు మహావతార్ బాబాజీ వస్తారు అంటే అబ్బా అంత అనేసి నాకు ఒక క్వశ్చన్ అనేది ఉంది మైండ్లో, మహావతార్ బాబాజీ కనిపిస్తే ఏమేమి అడగాలి అని ఒక మైండ్లో ఒక క్వశ్చన్ ఉంది. అంటే ఎందుకంటే ఇప్పుడు నేను క్రియాయోగం మీద ఇంటర్వ్యూ చేసినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పారు, అంటే చిన్న చిన్న వేరియేషన్స్.
నాకేంటంటే మహావతార్ బాబాజీ కనిపించిన వాళ్ళు ఎవరైనా ఉంటే నేను అడగాలనేది అనమాట. ఏంటి అంటే టక్మని అసలుకి మీరు లాహిరి మహాశయ వారికి ఎన్ని రకాలుగా క్రియాయోగం చెప్పారు, ఇప్పుడు లాగా కొంతమంది 7 స్టెప్పులు అంటున్నారు, కొంతమంది 4 స్టెప్పులు అంటున్నారు, అసలు వాస్తవం ఏంటి?
అసలు వాస్తవం ఏంటి?
కొంత లాహిరి మహాశయుల వారికి అగ్నికుండం పెట్టి మీరు అగ్ని మూలకంగా దీక్ష ఇచ్చారని చెబుతారు, కొంతమంది అదేమి అవసరం లేదు అంటారు. ఇటువంటివన్నీ నాకున్నాయన్నమాట. అట్లాంటి ఒక 7 క్వశ్చన్లు రాసి ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ అడిగి తెలుసుకోండి అని ఆవిడకి ఇచ్చా. ఆవిడ ఆ క్వశ్చన్స్ తీసుకెళ్ళింది. ఓ 5 డేస్ తర్వాత తిరిగి వచ్చింది. 5 డేస్ తర్వాత తిరిగి వస్తే తెలిసింది ఏంది అంటే ఏడ్చుకుంటూ వచ్చింది.
ఎందుకని?
ఎందుకు అంటే అప్పటి వరకు జరిగిన స్టోరీ ఏంటి అంటే, ఈమె మ్యారేజ్ అయ్యి 18 ఇయర్స్, మ్యారేజ్ అయిన 18 ఇయర్స్లో హ్యాపీగా ఒక యోగి ఆత్మకథ, హ్యాపీగా పిల్లలు ఇంటర్మీడియట్ లెవెల్కి వచ్చారు, హ్యాపీగా ఈమె టైం దొరికింది, ఒక యోగ పుస్తకాలు చదువుతూ ఉంది. ఈమెకి నాకు సంబంధం ఉన్న సోల్స్ అన్నీ రావాలి, నేను అన్ని ఇట్లా ఇన్వైట్ చేయటం మొదలుపెట్టింది. దీంట్లో ఈమె కాలేజ్ డేస్లో ఒకరెవరు ఈమెకి ప్రపోజ్ చేస్తే అప్పుడు అంటే 95, 96 ఆ టైంలో ఏమవుతుంది, పల్లెటూరులో కొద్దిగా డీలింగ్ హార్స్గా ఉంటుంది కదా, ఆ అబ్బాయి వెళ్ళి సూసైడ్ చేసుకున్నాడు. ఆ సూసైడ్ చేసుకున్న సోలు ఈమెకి మహావతార్ బాబాజీ ఇష్టం కాబట్టి ఈమెను ఫాలో అవుతూ ఆ మహావతార్ బాబాజీ ఈ రూపంలో ఈయన కనిపిస్తూ ఉన్నాడు.
వామ్మో!
నా దగ్గరికి ఏమని వచ్చింది ఆవిడ, నేను బాగా ధ్యానం చేస్తున్నానండి, మహావతార్ బాబాజీ కనిపించాడు, నన్ను మా ఆయనతో విడాకులు తీసుకోమని చెబుతున్నాడు అని. మా ఆయనతో విడాకులు తీసుకోమని చెబుతున్నాడంటే నేను అడిగిన ప్రశ్నలు, మీకు ఎన్ని సంవత్సరాలు అయింది మ్యారేజ్ అయ్యి? 18 ఇయర్స్. ఈ 18 ఇయర్స్లో మీ ఆయన ఏమన్నా నిన్ను హింసించాడా, బాధించాడా? ఎప్పుడు బాధించలేదండి, మా అమ్మ మా నాన్నల కంటే బాగా చూసుకున్నాడు అని ఆవిడే చెప్పింది. ఓకే, అంత బాగా చూసుకునే ఆయనకి ఎందుకు విడాకులు? మహావతార్ బాబాజీ చెప్తే చేయాలి కదా అంటుంది. అంతటి యోగి చెబుతున్నాడంటే ఏదో కారణం ఉంటుంది కదా అని. నీ దగ్గరికి నెగిటివ్ శక్తి వచ్చిందా, పాజిటివ్ శక్తి వచ్చిందా, నెగిటివ్గా రియాక్ట్ అవుతున్నా అలాగే ఆ విచక్షణ జ్ఞానం అనేది లేకుండా నువ్వేమైపోయినావు, దాని ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నావు.
కాదండి, ఆత్మలు అలా ఏ రూపం అంటే ఆ రూపం తీసుకుంటాయా?
కనిపించడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి.
అంటే ఈమె ఫీలింగ్ అది ఆ రూపంలో చూడటము, ఆయన నిజంగా ఆ రూపంలో వచ్చాడా?
ఈమె ఫీలింగు అంటే ఈమె చేసిన తప్పేంటి అంటే, నాకు కనెక్టివిటీ ఉన్న వాళ్ళందరూ రావాలి అనేది అఫర్మేషన్స్ చెప్తారు కదా, అట్లా చెప్పడంలో ఆ కనెక్టివిటీ ఉన్న వ్యక్తి ఏంది, మోహంతో ఉన్న వ్యక్తి టక్మని కనెక్ట్ అయిపోయాడు.
ఓకే.
కనెక్ట్ అయిపోతే ఏంది, తను సోల్ రూపంలో ఉన్నాడు కాబట్టి ఈవిడితో అనేది విభేదం ఉంటుంది కదా ఎట్లయినా. ఆ సోల్ చూస్తూ ఉంటుంది కదా వీళ్ళు క్లోజ్గా ఉండేది, అది ఆటోమేటిక్గా బ్రేక్ చేయాలనే చూస్తారు.
అవును. ఓకే. ఓకే.
ఆ బ్రేక్ చేయడమే ఈ మెసేజ్గా ఇచ్చారు. ఎప్పుడైతే నాకు అక్కడ విచక్షణ నిజంగా మహావతార్ బాబాజీ కనిపిస్తే కుటుంబాలు నిలబెడతాడు కానీ కుటుంబాలను కూల్చడు. ఫస్ట్ పాయింట్.
ఇప్పుడు ఆమెకు ఆ క్లారిటీ ఎలా వచ్చింది? అక్కడ వచ్చింది ఆ సోల్ అని చెప్పి.
నేను ఈ క్వశ్చన్స్ చేశానుగా, ఈ క్వశ్చన్స్ పోయి అడిగినప్పుడు అక్కడ ఆ రియల్ రూపం అనేది కనిపించింది. కనిపించిన తర్వాత ఆమెకి కొంత ప్రాసెస్, ఆ సోల్ ఓకే ఏ జన్మ కర్మో నువ్వు నాకు అటాచ్ చేయవు, ఓకే నువ్వు ఉన్నత లోకాలకు వెళ్ళి మళ్ళీ జన్మ తీసుకో అని ఈమె మెడిటేషన్లో కొన్ని అఫర్మేషన్స్ చెప్పడం వల్ల అది హ్యాపీగా ఈమె ఆ బాధ నుంచి బయటపడింది. అదే కరెక్ట్గా గైడ్ చేయలేకపోయి ఉంటే, వాళ్ళ హస్బెండ్ ఇదేదో తేడా కొడుతుందని రైట్గా నా దగ్గరికి తీసుకురాలేకపోయి ఉంటే, లేకపోతే రైట్ పర్సన్ దగ్గరికి వెళ్ళకపోయి ఉంటే ఈమెకి ఏమయ్యేది? ఆయనతో హ్యాపీగా ఉండేదా? విడాకులు ఇవ్వకపోయినా హ్యాపీగా ఉండేదా? ఇల్లంతా అస్తవ్యస్తం అయిపోయేది కదా. సో ఇక్కడ ఆమె చేసింది ఏంటి అంటే గుడ్డిగా ఒక ధ్యానం అని పట్టుకుంది, పుస్తకం చదివి ఏదో ధ్యానం పట్టుకుంది, ఇలా కూర్చొని ఉంటే ధ్యానం అనుకుంది. ఒక గురువుని ఆశ్రయించలా, ఒక సజ్జన సాంగత్యం చేయలా, స్వాధ్యాయము చేయలా. స్వాధ్యాయం చేస్తే గురువుల లైఫ్లో ఇటువంటి భ్రమలు భ్రాంతులు కలుగుతూ ఉంటాయి, ఆ భ్రమలు దాటాలి అనేది తెలుస్తుంది స్వాధ్యాయంలో.
తెలుస్తుంది.
ఓకే, ఆ స్వాధ్యాయం చేయలే, సజ్జన సాంగత్యం గురువు దగ్గరికి వెళ్ళి ఇప్పుడు కనెక్ట్ అయ్యి ఇట్లా చెబితే, అమ్మ మహావతార్ బాబాజీ ఎందుకు విడాకులు తీసుకోమంటాడమ్మా అని కామన్ సెన్స్ పాయింట్ని అప్లై చేసినా ఉంటుంది.
అవును.
ఎప్పుడైతే గుడ్డిగా సాధన చేశారో ఈ వికారాలు, లోపల ఉన్నటువంటి వికారాలు బయటకు వచ్చి దాంతో ఈ జరుగుతూ ఉంటాయి.
ఇబ్బందులు.
అందుకని సాధన, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం ఈ మూడు పట్టుకుంటేనే మీరు ఆధ్యాత్మికతలో స్పిరిచువాలిటీలో ముందుకెళ్తారు.
ముందుకెళ్ళగలుగుతారు.
ఈ మూడు పట్టుకోకుండా ఓన్లీ సాధన అంటే భ్రమంలో తిరుగుతూ మీరు ఒక నెగిటివ్ మోడల్ అవుతారు స్పిరిచువాలిటీకి.
ఓకే.
కాబట్టి రోజుకి ఒక గంట సాధన చేయండి, ఒక గంట సజ్జన సాంగత్యం చేయండి, ఒక గంట స్వాధ్యాయం చేయండి. మిగిలిన 18 గంటలు నీ కుటుంబం కోసం, నీ అవసరాల కోసం వాడుకోండి. 3 గంటల్లో ఒక గంట సాధన, ఒక గంట స్వాధ్యాయం, ఒక గంట సజ్జన సాంగత్యం.
సజ్జన సాంగత్యం.
సాధన ఇంట్లో చేసుకోండి. స్వాధ్యాయం ఉంది, ఒక ఆడియో పెట్టుకొని హ్యాపీగా నువ్వు ఆఫీస్కి వెళ్తూ ఇంటూ ఒక స్పిరిచువాలిటీ ఆడియోని ఆఫీస్ నుంచి వస్తూ విను.
వినొచ్చు.
అలాగే పండుకోబోయే ముందర ఒక మంచి పుస్తకం చదివి పండుకో, కనీసం ఒక 20 పేజీలు.
నువ్వు ఏ సబ్జెక్ట్ మీద అయితే సాధన చేస్తున్నావో ఆ సబ్జెక్టుకి సంబంధించిన పుస్తకాలు చదువు. అంటే ఒకరు మంత్ర సాధన చేస్తూ ధ్యానం పుస్తకాలు చదవటం అది కాదు. నువ్వు మంత్రం చేస్తే మంత్రాన్ని చదువు, ధ్యానం చేస్తే ధ్యానానికి సంబంధించింది. అలా యోగుల ఎక్స్పీరియన్స్ని నువ్వు గెయిన్ చేస్తే ఒక అద్భుతం నీ లైఫ్లో వస్తుంది, ఆధ్యాత్మికంగా ముందుకెళ్తావు. లేదు అంటే ఆధ్యాత్మిక ఊబిలో పడిపోయి నీ జీవితాన్ని పాడు చేసుకుంటావు.
అద్భుతంగా చెప్పారు నిజంగా. ధన్యవాదాలు.